తెలంగాణకు సంబంధించి కలెక్టర్పై దాడి అయితే జరిగింది కదా ఉద్యోగులకు సంబంధించి, దానిపై కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. పథకం ప్రకారం కొందరు రైతులను రెచ్చగొట్టి కలెక్టర్పై భౌతిక దాడికి పాల్పడేలా చేశారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. వికారాబాద్ జిల్లా దుద్యాల మండలం లగచర్ల గ్రామంలో సోమవారం జరిగిన ఘటనపై మంత్రి మీడియాతో మాట్లాడారు. రైతులను సభాస్థలికి రాకుండా అడ్డగించారు. రైతుల వద్దకే వెళ్ళి సమస్యలు తెలుసుకుందామని కలెక్టర్లు ప్రయత్నించారు. కలెక్టర్పై దాడి ఘటనలో కుట్రదారులు ఎవరో విచారణ చేస్తున్నాం. ఉన్నతాధికారులను గ్రామంలోకి తీసుకెళ్లింది ఎవరనే దానిపై కూడా విచారణ జరిపిస్తున్నాం. ప్రభుత్వ విధానాలను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తే ఉపేక్షించం. ప్రజాస్వామికంగా దాడులు చేస్తే అంటే అప్రజాస్వామికంగా దాడులు చేస్తే సహించం. అధికారం రాలేదనే ఆక్రోశంతో భారస కుట్రలు చేస్తుంది. ప్రభుత్వం ఏ కార్యక్రమాన్ని చేపట్టినా అడ్డుకునేందుకు ప్రయత్నిస్తుంది. పరిశ్రమలు ఏర్పాటు చేస్తుంటే అడ్డుకునేందుకు యత్నిస్తున్నారు. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అభిప్రాయాలు, సూచనలు తెలియజేశాం. గతంలో భారస విధానాలు నచ్చకపోతే న్యాయ పోరాటం చేశాం. మేము ఎప్పుడూ కూడా ఎలాంటి ఘటనలకు అయితే పాల్పడలేదు. అయితే పరిశ్రమల విషయంలో కాంగ్రెస్ ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోలేదు. ఉన్నతాధికారులపై దాడిలో ఎవరు కుట్ర దాగు ఉందో తేలుస్తాం. రాష్ట్ర అభివృద్ధికి ఎవరు అడ్డుకుంటారో కూడా తేలుస్తామని చెప్పేసి ఉద్యోగులకు సంబంధించి ఆదుకుంటాం. ఉద్యోగులు ఎట్టి పరిస్థితుల్లో అభద్రతా భావానికి అయితే లోను కావద్దని, ఎవరైతే దాడి చేశారో వారిని వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదని చెప్పేసి ఉద్యోగులకు భరోసా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.